బావా రామకు పెద్ద కారు కొన్నారంట కదా.
మరి ఏమనుకుంటున్నావురా, పెద్ద కారు కొన్నాం, మస్తు పోతుంది తెలుసా.
అవును కానీ బావా, ఆ కారు మాకు ఇట్లా దొబ్బుతే పోతా, లేకపోతే మన పెద్ద కారు పెట్రోల్ పోసుకుని పోవాలనా?
అరే సి మన పెద్ద కారు ఎట్లుందో గట్టినే పోతుంది, కానీ ఇలా పెట్రోల్ పోసుకోవద్దు, ఛార్జింగ్ పెట్టాలి. ఛార్జింగ్ పెడితే స్టీరింగ్ పట్టుకుని గిర్రని దింపాలి. అగో మాటలే రాధమ్మ వస్తుంది.
ఏది బావా? ఓ వావ్, మస్తుంది బావా కారు అది.
మరి ఏమనుకుంటున్నావు రాధమ్మ, ఒక్కసారి ఎక్కి ఇట్రా రాధమ్మ.
ఏ రాధా,
విష్ణు బాబాయ్ నమస్తే, శర్మ నమస్తే.
ఏం రాధా కొత్త జీపు కొన్నావు కదా, కొత్త కారు.
మరి నేనంటే ఏమనుకుంటున్నావు? రాదని అన్నత్తే నా దగ్గరికి.
రాధా నువ్వు అనుకుంటే రాలే, నేను కొనిచ్చిన కాబట్టి అది వచ్చింది తెలుసా నీకు.
నువ్వేం కొనియాలే, మా డాడీ కొనిచ్చిండు.
రాధమ్మ నువ్వు గిట్లనే అంటావు కానీ వైష్ణవానికి బైక్ కొనిచ్చిన ఆడ వచ్చిననుకో నిజం చెప్తాడు, నీ లెక్క కాదు వైష్ణవ్ గాడు తెలుసా.
అవో బావా, బండి కూడా కొన్నారా బావా?
మరి ఏమనుకుంటున్నావు, నువ్వు బండి చూద్దాం అనుకుంటున్నావా? ఎన్న పారే ఎట్లుంది
మస్తుంది బావా.
వైష్ణవ్, బైక్ వేసుకొని రారా.
నమస్తే మామా.
ఏం అల్లుడు కొత్త బండి కొన్నావు, దావత్ లేదా మరి?
అరే నీ ముఖానికే దావతి అన్నారా?
ఇజ్జత్ తీసుకున్నా కదా వైష్ణవ్ అని చేతుల. నీకు ఇత్తరా వైష్ణవ్, మనం దమా చేసుకుందాం, ఏమంటావు?
అరే నువ్వు కొండ మీద రాజువారా, నిన్ను అసలుకే దావతీయ.
నేను అంటిగా బావా, నీ చేతి కూడా పోయింది బావా.
నువ్వు ఆగురా. అరే వైష్ణవ్గా ఆ బండి కొనిచ్చిండ్రా, నేనే కొనిచ్చిన, బాగా నడకలేచ్చు నువ్వు.
అరే నువ్వు కొని చిన్నవారా, మా డాడీ కొనిచ్చే.
బ్రిలియంట్ ఐడియాలో వచ్చిందిరా నీకు.
ఏ బాబా ఇజ్జత్ పోయిందా? ఇగో నీ పేరు చెప్తాడేమో వైష్ణవ్ గారు డాడీ పేరు చెప్పిండు. ఏ డిక్కి చిక్కి డిక్కి చిక్కి. ఏ
ఏ బావా నువ్వు కొనిచ్చినట్టుగా పోరగాళ్ళు కూడా ఇజ్జత్ వాయి ఉత్తగా నీది. ఛీ,
ఎంత బాగుందో.
అరే అమ్మ తోడు నేనే కొనిచ్చిండ్రా, ఈ పొరగాలు ఇజ్జత్ తీస్తున్నది. ఏ పొరగాలు నా బండి నాకు ఇస్తారా ఇప్పుడు బొక్కలు కొట్టాలా మీ?
ఇగో నాటకాలు ఎత్తున్నా. ఇగో ఈ కారు ఆ బైక్ మా డాడీ కొనిచ్చే. నాటకాలు ఎత్తున్నా, మా ఫ్రెండ్స్ తోటి కొట్టిపిస్తా.
నీకు దండం పెడతాను.
ఏంది మీ ఫ్రెండ్సా? అరే వాళ్ళ ఫ్రెండ్స్ అంటారా, వాళ్ళ ఫ్రెండ్స్ ఉండి మిమ్మల్ని తుక్కు తుక్కు కొడతాం, ఏమంటావురా?
అంగ పెట్టేసి గుద్దినా అంటే మళ్ళా లెవెన్ లెవరు మళ్ళా చేపోరి.
ఏరి మీ ఫ్రెండ్స్ పిలువ, మీ ఫ్రెండ్స్ పిలువరే.
ఫ్రెండ్స్ రా రా, ఫ్రెండ్స్ రా రా, దోస్తులు రా రా.
వావ్ మంచిగా వావ్ వస్తున్నాయి, వావ్ సిల్లు, వావ్ ఇంత మంచిగా ఉన్నాయి. వావ్ ఎక్కడ ఉన్నాయి?
దోస్తులు అడేగా. ఏమాయ్ రాదమ్మా, దోస్తులు అంటారుగా, బాగానే నాటకాలు చేస్తారు కదా.
ఏమో వైష్ణవ్ ఫ్రెండ్స్ అంటారు కదా, బాగానే కొడతారంటారు మిమ్మల్ని,
ఏది బండ్లు పట్టుకొని వా వా అంటారు.
వా వా అంటారు,
ఏమా మీ ఇజ్జతి వెయ్యింది.
మమ్మల్ని చూసుకుంటూ నవ్వుతారుగా మీరిద్దరు.
ఏమారా?
ఆ బావా
అరే దోస్తులు గిదేనా పద్ధతి? అరే రిక్కియా నువ్వు కూడా ఇంతేనారా?
అరే నేనేం చేస్తున్నాను, బండి కొన్నా నేను చూస్తున్నా అంతే.
రాధమ్మ నువ్వు కూడా జీపు కొన్నావు కదా, ఎర్ర జీపు మంచిగా ఉంది అందుకే చెప్తున్నా.
అబ్బా మంచిగా ఉన్నావా, ఇంకొకడేడు ఉంటాడు కదా.
నీకు ఈడున్నా ఎంత మంచిగా ఉందో బండి.
అరే నీ ఫ్రెండ్ కూడా చూసినావా, దాన్ని ఏదో చాక్లెట్ తినడానికి లెక్క అని అంటుండు. ఏంటి అనుకుంటున్నారు దాన్ని?
అరే ఏమన్నా బిస్కెట్ ఎచాయట అంటున్నావు, కనీసం తిన్నా తింటావారా మరి?
నాకు లేకపోతే దాన్ని.
నాకు మరి
అరే ఏం చెప్పినా ఏం చెప్తుర్రు?
నువ్వు లెమ్మన్నావు లేచినావు, ఇంకేంది?
అక్క మాకేసిర్రక్క పంచు.
అరే వైష్ణవ్ పంచారా, నిన్ను నీ మీద ఎత్తున పెద్ద పంచు పంచు, తల దించు, నా కాళ్ళకు నమస్కరించు.
ఎంతైనా బాబాయ్ కదా నువ్వు,
అందుకే రా వేసాను పంచు.
అందుకే కాళ్ళ పెట్టమన్నావు దండం.
ఏ అలా ఫ్రెండ్స్ నా ఫ్రెండ్సా?
మీ ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్.
ఇక మీరైతే నా ఫ్రెండ్స్ అయితే ఇలా కొట్టుర్రి.
అలా కళ్ళు మీకేస్తా,
అది చేతులు మీకేస్తా,
అలా కాలు ఇరగొడతా.
అరే దమ్ముంటే వాళ్ళు కళ్ళు చేతులు ఇరగొట్టుర్రా. అరే దమ్ముంటే వాళ్ళని పట్టుపట్టు దేపుర్రా.
ఇప్పుడు చూడండి వాళ్ళ బాన్ బొక్కలు ఇరగొడతా.
అయ్యో
అమ్మో వీళ్ళని చూస్తుంటే భయం అనిపిస్తుంది, కొడతారా? అక్క నాకు భయం అనిపిస్తుంది అక్క, కొడతారేమో.
నాకు ఉచ్చు కొడుతుంది.
గత ఘోరం కొట్టిందా మళ్ళీ మిమ్మల్ని కొడతావా మేము? మీకు దండం పెడతారా రే, మమ్మల్ని కొట్టకుర్రా అబ్బా అబ్బా చెయ్యి పట్టు పట్టారమ్మా.
అరే ఎప్పటికైనా నమ్మిన మా దోస్తుగాళ్ళు ఏంటిదంటే పొట్టు పట్టు గుద్దిరు.
మీరు ఎంత మందితో కొట్టించినా ఇది మీ రెండు బండ్లు మా బావన కొనిచ్చి నమ్ముతా. ఎందుకు మీరు ఎంత కొట్టినా కూడా నమ్ముతా, మా బావన కొనిచ్చినా.
ఇగో మా బాబాయ్ కొనియాలే, మా డాడీ ఒక్కడే కొనిచ్చిండు.
మీరు ఎంతగానో కొట్టినా తిట్టినా నేనేమైనా అంటున్నా మిమ్మల్ని, కానీ మీరు కొడుకోసారి నేను కొనిచ్చినా కానీ మీ డాడీ కొనిచ్చిరు కొనిచ్చిరు అంటే నాకు గుండె వలిగిపోతుంది. మీరు గిట్లా మాట్లాడారనుకో ఆ కారు జీపు రెండింటిని దొంగతనం చేద్దాంరా.
సరే బావా, దొంగతనం చేద్దాం వీటి రెండింటిని.
అరే మీకు తన్నులు సరిపోలే అయ్యిర్రా.
బాబా.
మా అయ్యో బాబాయ్, అయ్యో బా జీబు మా బండి ఎత్తుకపోయారు, దొంగలు ఎత్తుకపోయారు. అరే వైష్ణవ్, మన కా మన జీబును మన బండి ఓళ్ళు ఎత్తుకపోయారు అర్థమైతే లేదు. ఇప్పుడు ఎట్లా అక్క? మేము ఎట్లన్నీ చేసి ఇక మా జీబు మా బండి కావాలి. అరే వైష్ణవ్, మన జీబు బండి వాళ్ళు దొంగతనం చేసిరో తెలియదు కదా.
రాధమ్మ నాకు తెలుసు.
అరే నీకు తెలుసా జల్లిని చెప్పురా, మా జీబు మా బండి మాకు కావాలి ఇప్పుడు. నిజమే నిజమే, నాకు కావాలి నా బండి.
వాళ్ళిద్దరి మీద డౌట్ వస్తుంది నాకు. విష్ణును సార్ అన్న దొంగతనం చేసిండు మీ బండ్లు.
అమ్మా నాకు కూడా వాళ్ళ మీద డౌట్. అయ్యో వాళ్ళు మన బండ్లు దొంగతనం చేస్తే మన బండ్లు మనమే దొంగతనం చేసుకుందాం. అక్క నిజమక్క.
అలా గల్లి ఎక్కడ ఉంటుంది మరి తెలుసా మీకు?
అరే వాళ్ళు ఎక్కడుంటారు నాకు బాగా తెలుసు, కోళ్ళ ఫారాన్లు ఉంటాడు. బా అన్ని దొంగతనం చేసుకుపోయి కోళ్ళ ఫారాన్లో ఉంటాడు, బాగా కోళ్ళ ఫారాన్లు ఉంటాడు. అక్క అలా పని చెప్పుదాంపా.
ఆ పొలం పారి.
పరి.
అరే రాధమ్మకు మంచిగా చెప్తే తిన్నారా?
బా ఇంగ్లే ఇంగ్లాలు
నేను కొనిచ్చినట్టు విన్నారా? నువ్వు ఒక్కనివే నమ్మినావురా, అందుకే బండ దొంగతనం చేసినావు. అలా సుక్కలు చూద్దాం, మా అన్న పొల్లు పొల్లు కొడుతుంటే మంచిగా అనిపిస్తుంది, అనిపిస్తుంది పో.
అంతే బావా, నిజమే బావా. బావా ఈ బళ్ళని చూస్తే ఒకసారి స్టార్ట్ చేయ బుద్ధి అవుతుంది బావ. అని చేద్దామా? రామ ఇట్లా వేసుకుని వస్తే జుయ్య జుయ్యని పోతుంది. మనం ఒకసారి స్టార్ట్ చేసి చూద్దామా?
నీకేమైనా సిగ్గుందా రా భయ్? ఇంకా చిన్న పోరా నువ్వేమన్నా గద నడపడానికి? నీ
బావా నీ గుండె మీద చేతి వేసుకుని చెప్పు బావా, నేను నడవ బుద్ధి అవుతున్నది చెప్పు, నువ్వు చెప్పు.
అంటే మరి అరే నిజంగా చెప్పాలంటే నడపబుద్ధి అవుతుంది, కానీ మా పెద్దోళ్ళం కాబట్టి నడతలేను అంతే.
మరి పెద్దోళ్ళం అయితే చిన్నోళ్ళం అవుతుంది, ఒక్కసారి స్టార్ట్ చేసి అట్లా చూద్దాం అంటున్నా మొత్తం.
మరి నీకోసం నీకోసం నడుతుంది ఒక్కసారి ఇట్లా ఇట్లా ఆన్ చేసి చూద్దాం, సరేనా? ఎక్కువ చేయొద్దు మరి కాదు.
సరే ఓకే, ఎక్కువ చేయ.
సరే మరి.
సరే
అరే సాగర్గా బండిని చూస్తుంటే ఆన్ చేస్తా చూడు ఇప్పుడు. మస్తుందిరా సాగర్, భూమి అంటుంది. పాటలు పెడతా ఒకసారి. అరే ఇదేంద్రు మన బండ్లకి ఇవ్వని ఉండి ఇలా మస్తుంది పో. అరే ఒకసారి జీప్ ఆన్ చేయరా చూద్దాం.
చూడు బావ, ఇప్పుడు నాదా అని చెప్తా. మస్తుంది బావ ఈ బండి. ఇలా కూడా పాటలు ఉన్నట్టున్నాయి. ఇలా కూడా పాటలు ఉన్నాయి. మస్తుంది బావ ఇది మాత్రం బండి, మస్తు సాటిస్ఫాక్షన్ ఉన్నది. లైట్ కూడా వస్తున్నాయిగా. మస్తుంది బావ బండి ఇది.
అమ్మా అమ్మ మా జీబును మా బండి ఇల్లే దొంగతనం చేసిర్రా. అక్కాళ్ళు దొంగతనం చేసిరిగా, ఇప్పుడు ప్లాన్ చేద్దాం. అరే నాకు ఒక ప్లాన్ వచ్చింది, మీ ఇద్దరు చెప్తున్నారు.
రాధా చెప్పు రాధా.
వాళ్ళకి యుగ హాట్ చేద్దాం. నిజమే నిజమే అక్క.
అరే అలా కోపం తేదరా.
నువ్వు వాళ్ళని తిడుతావు, తిడితే నిన్ను కొట్టడానికి నీ ఎంటూరు కత్తాను. మేము కాళ్ళున్న బండిలు వేసుకొని పోతాం.
నువ్వు ఐడియా మంచి చెప్పినావు రాధా, నేను ఇప్పుడే పోతున్నా.
పో.
అరే విష్ణుగా సాగర్గా దమ్మున్న వాళ్ళైతే నన్ను పట్టుకోర్రా.
అరే భూమికి జానలేడు, ఆడేమంటుంది తెలుసా, విష్ణుగా అని అంటుండు.
బా ఆ బచ్చగాడు సాగర్గా
అసలు నువ్వేం చేసినావంటే ఆయన దొరకబట్టడానికి?
నువ్వు ఏడా దొంగతనం చేసిన వారిని దొరకబడతా అందుకు.
మేము దొంగతనం చేసినాం, మేమే భయపడతలేము, నువ్వేంద్రా బచ్చగా అద్దెపై.
అరే మీరు మొగలు కాదా ఆడోళ్ళ? దమ్ముంటే నన్ను దొరకబట్టుర్రా.
అరే మన ఇజ్జత్ తీసిండ్రా,
వాని పొట్ట నిడిచిపెట్టే లేదు బావయ్య.
ఏ తప్ప అని
బాబా
అరే వైష్ణవ్, మన ప్లాన్ సక్సెస్ అయింది. అరే వైష్ణవ్, ఇప్పుడు ఈ జీబున్న ఆ బండి మాయం కావాలి.
అరే గుండుగా మమ్మల్ని అంటావారా?
గుండుగా
ఎయిరే
చూడు బావ ఎట్లా అవుతుంది చూడు, ఇయ్యో వీడు ఎట్లా అవుతుంది చూడు.
దొరికిన భయం లేకుండా నవ్వుతున్నావేంద్రా?
ఎందుకు నవ్వుతున్నావురా చెప్పురా, ఎందుకు నవ్వుతావు చెప్పు.
ఎందుకు నవ్వుతున్నావురా? చెప్పురా, ఎందుకు నవ్వుతున్నావు?
అవును కానీ బావా వీడు ఎందుకు నవ్వుతుండు,
అరే ఎందుకు నవ్వుతున్నావురా? మంచి మాట చెప్పురా.
ఎందుకు నవ్వుతున్నావురా?
మీరు బిత్తిరోళ్ళు. ఆ రాధమ్మను మీ ముగ్గురం ప్లాన్ వేసుకున్నాం. చూడు వాళ్ళు బండి ఎత్తుకపోతుర్రు.
అరే మనం దొంగతనం చేసిన బండ్లని వాళ్ళు మళ్ళా దొంగతనం చేసిర్రా.
బావా రాదమ్మా ఇట్లా.
ఊరుకురా.
నేను ఈ జీబులు ఎక్కిన తర్వాత నన్ను పట్టుకోవటం ఓళ్ళతోటి కాదు. అక్క నువ్వు మాటల్లో ఉన్నావు, నేను చేతులల్లో ఉన్నాను. అరే వైష్ణవ్, మన వాళ్ళని చూసుకుందాం పదారా.
దొరికింది బావా, దొరికింది బావా, కానీ అటే పోతుంది బావా, కాపాడు బావా.
సాగరు, ఈయన పని అయింది, ఆ బండి పని అయింది. రా చూసుకుందాం, రా రా
వస్తున్నారా?
రా చూసుకుందాం. అరే సాగరు అయిపోయిందిరా నా పని.
అరే నాటి పెట్టుకుంటే ఎంతేరా?
అదిరా వైష్ణవ్, అదే తగ్గదలే.
ఆడో ముంగటికత్తుండు, వెనక గేరెత్తా.
మూటి వలిగిందిరా అయ్యా.
నాతోటి పెట్టుకుంటే అంతేరా? నాతోటి పెట్టుకుంటే అంతేరా?
అరే ఘోరం కొట్టిర్రా అమ్మా.
నన్ను కూడా బావ ఘోరం కింద పడ్డా బావా.
వాళ్ళు బండెక్కితే గంత స్పీడ్ పోతురేందిరా అమ్మా.
నాకు కూడా తెలియదు బావ, ఉన్న పిట్ట పిల్ల అంత ఉన్నారు బావా.
నేను బుర్ర బుర్రకి ముంగడాయినా నన్ను గుద్దిండు. అమ్మో చెప్పుకోలేనురా అమ్మా.
నాకైతే ఇక డేట్ ముందుకు పోతుంది, నేను కూడా అట్నే పోయినా. సడన్లీ వెనకత్తే ముట్టి పట్టుకు అన్నది బావా.
వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో మనం ఆ బండ్లని దొంగతనం చేయాలి. మళ్ళా నాకు తిక్క దొబ్బుతుంది.
ఇప్పుడు నేను అటు సైడ్ ఉరుకుతా, ఇటు సైడ్ ఉరుకుతా, మధ్యలో దొరకబట్టి దొరకబడదాం వాళ్ళని.
సరే బావా.
అమ్మ తోడే పోదాం బారా.
ఓ బావా ఏడవకు. సరే బావా. ఓ మెల్ల బావా.
బారా.
అబ్బో కొడుతుంది బాబు. వినండి వినండి, నాది బండి.
నాదిరా నాదిరా. అరే బండిని పట్టుకుంటున్నారా? బండి లెక్క వీళ్ళిద్దరిని వేసేద్దాం పట్టురా. ఈయనే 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 తీసుకుని పడుతుందా? అరే మళ్ళీ పట్టేశారా? అరే ఏసైరా ఈయన్ని. మర్యాద కొద్ది చెప్తే వినండి. బొక్కలు ఇరుగుతాయిరా.
వాడు ఊసిపోయింది.
అరే అరే ఇదైతే తినర్రా, సెటిల్మెంట్ చేసుకుందాం. గమ్మున కూర్చోండి, సపరాకుండండి.
కూర్చోండి.
గమ్మున కూర్చోండి, సపరాకుండండి,
చప్పడాకుండా చప్పడాకుండా
సపరాకుండండి.
చప్పడాకుండా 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 చప్పడాకుండా.
ఆపు, రాగు రాగు రాగు. అయ్యో రాదమ్మా, ఇప్పటికైనా మంచి మాట చెప్తున్నా వినుర్రి. ఒకటే ఒకటి ఏంటిదో తెలుసా? ఆ బైకు ఆ జీబు నేనే కొన్నానని ఒప్పుకోర్రి. మా బామ్మది ఎట్టు ఒప్పుకున్నా మీరు అట్నే ఒప్పుకోర్రి. కాదు కూడదు అన్నాను అనుకో, మీ బొక్కల మీద కొట్టి చెట్టు కట్టేసి ఆ కారు జీబు రెండు ఎత్తుకొని పోతాం. చెప్పిన మాట వినకోకుండా ఓవరాక్షన్ చేసి అనుకో బిడ్డ, తగ్గేదేలే.
ఆవేశం తగ్గించుకో బావా, ఆవేశం తగ్గించుకో. అలా ఒప్పుకుంటారు.
చెప్పు.
ఇన్నవాటే రాదా?
నువ్వు నా జీబును నా బండి దొంగతనం చేసిన మా డాడీ కొనిచ్చిన ఒప్పుకుంటావు, నువ్వు కొనిచ్చిన ఒప్పుకో.
ఏంది బావ వచ్చిన నమ్మవా బావా? వీళ్ళు వేసేద్దాం బావా, పట్టించ పిండేద్దాం బావా.
అరే అలా చంపేయచ్చు, వండుకొని తినచ్చు, కానీ నా అన్న పిల్లలని ఒకే కారణంతో వాళ్ళని ఇచ్చిపెడుతున్నారా? కానీ బండి జీబు జోలికి వాళ్ళు అత్తుర్రు, తగ్గేదేలే. వాళ్ళని తుక్కు తుక్కు కొట్టి బండకేసి కొట్టి ఆ రెండింటిని తీసుకొనే పోదాం, తగ్గేదే లేదు. ఇంటే వినుర్రి, లేకపోతే లేదు. మేము మాత్రం ఆ జీబు ఆ బండి మాదని ఒప్పుకుంటేనే మీకు ఇస్తాం, కాదు కూడదు మీ అయ్యనే కొనిచ్చింది అన్నది అనుకో, తగ్గేదలే. మళ్ళా దొంగతనం చేద్దాం, మళ్ళా దొంగతనం చేస్తాం, మళ్ళా దొంగతనం చేస్తాం. మీరు ఎన్నిసార్లు మా దగ్గర తీసుకొని వచ్చినా అన్నిసార్లు దొంగతనం చేస్తాం, చేసి చూస్తాం. అర్థమవుతుందా?
మీరు మేము చూసుకుందాం రా.
సరే ఛాలెంజ్, సరేనా బావా?
అంతేరా, తగ్గేదేలే.
అరే విష్ణుగా ఏదో ఒకటి జల్లని చెప్పురా.
ఏం చెప్పాలి, బండ్లు నాయే, నాకు ఇచ్చేయ్ ఇచ్చేయ్.
అక్క ఏదోటి ఎందుకు మించాలు పెట్లు, మా బండి ఈ జీబు మేము తీసుకుపోయాంపా.
మీకు తమ్ముంటే తీసుకుపోరు రా, చూస్తాం, తీసుకుపోరి.
అరే ఏంది ఈ జీబు పట్టుకుని పోతా, తగ్గేదలే. అయ్యా తగ్గేదలే, నేను కూడా తీసుకుపోతా.
నువ్వు బండి తీసుకుపోతా తీసుకుపోతా తీసుకుపోనీయం, ఇది మాది. ఎక్కడమ్మా?
అక్క నాకు బండి ఇస్తలేరు. ఏంద్రా వైష్ణవ్, అత్తున్నాల సంగతి చూస్తున్నా. అరే మా తమ్ముడు బండి మర్యాద కొద్దిచ్చే, లేదా కథ వేరుంటది.
సరే వైష్ణవాన్ని తీసుకోమమ్మాను.
తీసుకోవర్రి.
అద్దంటా?
అద్దంటావా?
తగ్గేదేలే. పోదా అడుగుతున్నా, తీసుకోపో.
కాటుదావా,
అక్క నేను పోతున్నా. అరే తమ్ముడు నువ్వైతే వాళ్ళు సంగతి చూస్తా. అక్క నేను పోతున్నా సంగతి చెప్పిరా. ఎవరో గింతానే భయపడుతుర్రు, మిమ్మల్ని కొట్టకోకుండా పోతున్నది.
నువ్వు మమ్మల్ని కొట్టు కానీ నువ్వు ఇంచులు ఓకు రాదమ్మా.
అరే అందరు కొట్టద్దంటారే కానీ మీరేంత కొట్ట అంటుండు. ఇక మేము నేను పోతున్నా జీప్ పట్టుకొని.
అమ్మో రాదమ్మా, నువ్వు మమ్మల్ని కొట్టు, కానీ ఆ జీప్ మాత్రం నీకు ఇయ్యం, మా దగ్గరనే ఉండాలి జీపు అంతే.
వీళ్ళు ఇంతకుముందు రాక అవద్దాలు వేసి అవద్దాల ముచ్చట్లే మాట్లాడి. విష్ణుబాబు సార్ మమ్మ నన్ను ఇసిపెట్టరు ప్లీజ్.
నిన్ను ఇసిపెట్టాలంటే పోయినోడు రావాలి, గప్పుడే నిన్ను ఇసిపెడతాం. అర్థమైందా? అర్థమైందా?
అమ్మో వీళ్ళు నన్ను ఇసిపెట్టేటట్టు లేరా. వైష్ణవ్ రారా. ఇగో నేను ఇప్పుడాక ఆడున్నా, ఇప్పుడాక మా అక్కను దొరకబట్టారు. నేను వస్తున్నా అక్క. అరే మీకేం కావాలేరా, మమ్మల్ని ఇసుకిత్తుర్రు.
మాకు మీ జీబు కావాలి, ఈ రెండు కావాలి,
నీ బండి కావాలి, మాకు కావాలి.
అక్క జీబీ బండు ఇగ ఇస్తే ఇక వాళ్ళు పెట్టరక్క. అరే ఇప్పుడు ఏం చేద్దాం మరి?
ఏం చేద్దాం మరా? ఏం చేస్తారు? అవి రెండు ఇచ్చేయరి. నేను అప్పుడే చెప్పినా, నేను కొన్నా మీ డాడీ కొనలే అంటే మా డాడీ కొన్నాడు అన్నారు. అందుకే ఈ రోజు ఇవి రెండు తీసుకుంటున్నా. చక్కగా ఇచ్చి ఈ నుంచి ఊరి, లేకపోతే తగ్గేదేలే. ఏమంటావురా?
అంతే బావా, తగ్గేదిలే.
ఈ రాధమ్మ వసినాడు ఊక అల్లనే చేస్తారా, అన్నతో ఊక గొడవ పెట్టుకుంటారు. నేను పోయి సెంటిమెంట్ చేస్తా. ఏ అవురే మీ పంచాయతీ తెగకూడదా? ఎందుకన్నా గా పొరాలతో ఊకలో పెట్టుకుంటావు? నేను చెప్తాగా న్యాయం.
బావా వచ్చింది చూడు పోటుగాడు.
నా చెప్తున్నట్టు మీకు కూడా. అడుగు అడుగు.
మీకు కూడా
అరే మా నాయ మేమే వేసుకుంటలే, ఇగో నువ్వెక్కడ చెప్తావు?
ఈ బండ్ల కోసమే కదా లొల్లైంది కదా, నేను సెటిల్మెంట్ అని చేస్తా.
జవ్వా చూసినావారా గుర్రం రా, నువ్వు సెటిల్మెంట్ చేయరా.
చిటికే చిటికలే ఎత్తా అంటుండు మొత్తం.
సెటిల్మెంట్
అరే నే అరే నా కూడా నచ్చిందిరా, నువ్వే చేయరా.
రెండు నిమిషాలు వీళ్ళకి ఇర్రి, రెండు నిమిషాలు మీరు తీసుకోరి, రెండు నిమిషాలు వాళ్ళు అర్రకవై గిర్రకత్తారు, మీరు రెండు నిమిషాలు అర్రకవై ఇర్రకత్తారు, అయిపోయి.
సూపర్ చెప్పినవురా కేకరా, సూపర్ చెప్పిన వాళ్ళ కేక.
ఇది మంచిగా ఉంది. రెండు నిమిషాలు ఫస్ట్ మీ నడుపుతాం, తర్వాత మీ నడుపురు, ఓకేనా?
ఓకేనా?
ఏమంటారా?
సరే.
సరే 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 సరే
జరుగు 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 జరుగు. సాగరు ఓకే
బా న్యూస్ స్టార్ట్ అవుతుంది బాగా. ముంగడికి వదిలే బావా.
అది పోతుంది. పోదాం పట్రా.
అయ్యో అయ్యో,
ఛార్జింగ్ లేదు.
ఆగనే.
నేనే గెలిచిన.
తర్వాత నేను వెళ్తా చూడు, తర్వాత నాకు ఇద్దరు నేను వెళ్తా. ఆ తర్వాత బండి వేసుకుంటా చూడు.
బాబాయ్ ఇప్పుడు మాది మాకి.
అవును గాని కొన్నది మేము, నడిపేది మేము, మధ్యలో మీకెందుకు ఇయ్యాలి? నాకు అర్థమైతలేదు.
నిజం బావా, నువ్వన్నా కరెక్టే. ఇసరే బండి నాకి
నువ్వు తీసుకో, జీవుని తీసుకుంటా, మీకు ఇచ్చేది లేదు.
అంతే, ఇచ్చేది లేదు మాది,
ఈ మాయే గా గొట్టం గాడు ఎవడో చెప్తే మేము వినాలా? తగ్గేదా లేదు. నువ్వు నడుపు, నేను నడుపుతా.
అంతే బావ. దా
అమ్మ మీ నమ్మక ద్రోహులరా.
ఏమే రాదా, వాళ్ళు నమ్మక ద్రోహులు, మీకే సాయం చేస్తా, నేను వాళ్ళ తుక్కు తుక్కు కొడదాం.
అరే గాలి కొడుతున్నారా? దర్శిస్తున్నారు,
బచ్చ పోరగా మిమ్మ మిమ్మ కొడతారా మీరు?
దారా చూసుకున్నారు.
ఏ
కొట్టుడు తక్కువైందిరా.
బండ్లు కూడా సౌండ్ కూడా నచ్చింది బావా.
బండ్లు ఉన్నాయా లేవా?
అయ్యో బావా,
అరే బండు వేరేరా బండు దొరకబట్టాలు దొరుకురా.
దొరికింది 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 బావా.
అరే ఇదిగో ఇదిగో మంచి మాట దిగు.
బండిది
ఈ గుండుగాడ మొత్తం చేసింది.
ఈ బావా వెయ్యండి. అయ్యో మళ్ళా బండి పట్టింది బావా.
గుండుగా
అన్న మంచి ఐడియా చెప్తాను, కొట్టకన్నా ప్లీజ్ అన్న.
ఇప్పటికైనా మంచి ఐడియా చెప్పకపోయినా బొక్కలు ఎగుతాయి. మంచి ఐడియా చెప్పి లేకపోతే బొక్కలు ఎగుతాయి.
అన్న లొల్లి పెట్టుకోకుర్రే, ఓల్కో ఒక్కోళ్ళ గొడ్డుకోర్రి.
బావా ఈ గుండు ఐడియా మంచిది బావా, నిజమే తీసుకున్న పాటు మనమే వాడుకుందాం.
సరే, మాకు కూడా నచ్చింది వేలం పాట పాడదాం పట్టుర్రి. సూపర్ ఐడియా, పోదాం పార్రి.
ఏ పా పా పారి పారి పారి.
పోదాం పారు రారి.
ఎంతసేపు ఈడ కూర్చోవాలి? తొందర తొందర అమ్ముర్రి.
అక్క, ఇగో ఇల్లు నిజంగా మొగలేనా?
వైష్ణవ్ మేము మొగోళ్ళం బావ, మనం మొగోళ్ళం కాదా చెప్పు?
మేము మొగోళ్ళం, ఏ చెప్పినా చేస్తాం. దమ్ముంటే చెప్పరా ఇప్పుడు.
అరే మీరు మొగళ్ళైతే దమ్మున మొగళ్ళైతే మీరు రెండు వేలు ఇస్తాం. ఆ జీబు ఆ బండి ఇరా.
మేము మొగోళ్ళం ఇచ్చేస్తాం బా, ఇచ్చే బా, ఇలాగ ఇచ్చేయి.
మేము మొగోళ్ళం తీసుకోరి, పండగ చేసుకోపోరి. మేము మొగోళ్ళం అంటే మొగోళ్ళం. ఆ రెండు వేలు.
వీళ్ళు బెత్తిరోళ్ళ లెక్క ఉన్నారండి, ఇలా రెండు వేలకు అమ్ముతారా?
ఇత్తన ఇత్తన తీసుకో.
ఇంకేంది బావ తీసుకో, ఇలా మొత్తం దా చేసుకుందాం ఇలా.
ఇంకేం పనిరా, పైసలు ఇచ్చిరా పోరే.
పోరి పోరి అటే వరి మన రాకురయ్యా.
పోదాం పరా.
సరే బా పంపా.
ఇగో అరే రెండు వేలకి ఓలన్న అమ్ముతారా? ముప్పైల బండ పిచ్చలరా.
అమ్మ మనం మోసపోయినావురా.
అమ్మా నిజమే బావా.
అక్క పోనీ అక్క, అలాకి దొరకద్దు.
అక్కడ నవ్వు తేగితాలు చేస్తారు కదా, ఇప్పుడు మంచిగా అనిపించిందా?
బావా ముందుగా వీని దేపాలి బావా.
గుండుగా తర్వాత వాళ్ళ సంగతి చూస్తున్నాం, ముందు నిన్ను చెప్తాం. పోరా.